జ్వరంతో బాధపడుతూ చికిత్స కోసం ప్రభుత్వాసుపత్రి వచ్చి మహిళ మృతి. వివరాల్లోకి వెళితే గురువారం రాత్రి 9 గంటలకు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరుకు చెందిన మహిళ జ్వరంతో బాధపడుతూ కుటుంబ సభ్యులు చిత్తూరు ప్రభుత్వాసుపత్రికి తీసుకుని వస్తే మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యంతో ఆమె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు, బంధువులు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. దీంతో ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వగా వైద్యులను అడిగి సమాచారం ఆరా తీశారు. ప్రథమ చికిత్స అందించామని, ఊపిరితిత్తుల సమస్యతో మరణించి ఉండవచ్చునని వైద్యులు తెలిపారు. దీంతో 2 టౌన్ ఎస్ఐ ప్రసాద్ సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చించి వివాదాన్ని సద్దుమణిగించారు.
మీరు ఏం చెప్పారనేసి మేము చెప్పండి సార్.
ఫస్ట్ మీరు గ్యాస్ట్రిక్ అని చెప్పారు కదా, మళ్ళీ
మీరే సొల్యూషన్ దాన్ని చెప్పండి సార్.
చూడండి,
పీటర్ రెడ్ కార్డ్ ఏంటుంది?
చూడండి, ప్రతి ఒక్క లంగ్స్లో నువ్వు ఉండు.
హార్ట్ ఏముంది చెప్పండి? హార్ట్ కానీ ఎంత ఏం చెప్తున్నాడా, ఏం పరిస్థితి తెలియదు. వాడికి ఏమో కార్డియో హార్ట్ హిస్టరీ ఉందా?
ఏం లేదు జస్ట్ ఫీవర్ వచ్చిందంట.
ఏమి లేదు సార్, జ్వరం సార్, అసలు ఫీవరే సార్, అసలు ఏం లేదు సార్.
చూడండి, చాలా
ఒకవేళ మరి ప్రాబ్లం మేజర్ ప్రాబ్లం అంటే ఓకే సార్, మీరు చెప్పేది మేము అంగీకరిస్తాము. అది ప్రాబ్లం ఉంటే మేము తీసుకుపోయి ఉంటాం కదా, మేము బయట ఇది కాదు అనేసి సివియర్గా ఉంటే బయట పోయి ఉంటాం కదా సార్.
ఇంతసేపు మీరు ఎక్స్రేకి రాసిలేదని చెప్పారు కదా, ఇప్పుడు ఎట్లా వచ్చింది మీకు? ఇంతసేపు ఎక్స్రేకి రాసిలేదని పీటలో ఇప్పుడు ఎట్లా వచ్చింది నీకు?
ఏం సార్ మేజర్ ప్రాబ్లంగా ఉంటుందంటే మీరు ఎక్కడైనా బయట పోయి తీసుకోండి అని చెప్తే మేము తీసుకుపోయి ఉంటాము. అది ఆ సలహానే లేదు, మీరు పోయి చూసుకోకండి అని చెప్పేసి స్ట్రక్చర్ లేదు, కంపౌండర్ లేదు, తీసుకుపోయేదానికి మేమే తీసుకుపోయాము, మేమే తీసుకొచ్చాము. చూసుకునేదానికి ఏమి ఇంట్లో ఏమి లేదు, ప్రాబ్లం అంటారు. ఏమి లేదని చెప్పింది కూడా అతనే. ఎలాగో చేసుకోవాలి సార్, చెప్పండి సార్. ఇద్దరు పిల్లకాయలు ఉంటారు సార్.
అరుణ్ కుమార్, అరుణ్ కుమార్ గవర్నమెంట్ సైడ్
అపోలో సార్,
పక్కన పేషెంట్ చెప్తారు, ఆమె ఆక్సిజన్ పెట్టండి. పేషెంట్ పక్కన ఉన్న బంధువులు పేషెంట్ చెప్తారు, ఆమె కష్టంగా ఆక్సిజన్ తీసుకోండి అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఈసీజీ ఎక్స్రే తీసుకుపోయారు.
అది కూడా తీసుకోవాలి రాలేదు సార్, చెప్పాలంటే రాసేసినారంట.
తెలిసిపోయింది, ఏమని
నడుచుకుని తీసుకెళ్తారు సార్ ఎవరన్నా?
నడుచుకు తీసుకెళ్తారు.
అవును సార్, మరి మాకు తెలియదు అంటారు.
అదే మీరు తీసుకోకండి అని చెప్పినారు సార్, తీసుకోకండి అని చెప్పినారు అంతవరకే, కానీ మీరు
పేషెంట్ నడుచుకుని తెలియదా?
అక్కడి నుంచి వచ్చి 5 మినిట్స్ అక్కడ
ఏం లేదు.
పాప ఉంది సార్ పక్కన, అడిగి చూడండి, మేము వద్దని చెప్పిన అమ్మాయి చూడండి.
వచ్చి ఆర్టిఫిషియల్ చేస్తారు. ఈ మా అమ్మాయి అలా ఆర్టిఫిషియల్ చేస్తారు వాళ్ళు ఇక్కడ వచ్చి. మేము అడిగితే మీరు బయట పండి అంటారు, ఒక డాక్టర్ పోలీస్ ఫోన్ చేస్తారంటాడు.
సెక్యూరిటీ ఏమనంటే బయట పండి అంటారు. ఇంక ఏం జరిగిందనేసి మేము చెప్పాలి కూడా చెప్పుకునేదానికి
నేను మాత్రం ఫస్ట్ వాడిని
దానికి న్యాయం చేయండి సార్. మేము తల్లి
చేస్తాను.
న్యాయం చేయండి సార్.
న్యాయం చేయండి సార్, నమ్ముకున్నాం, న్యాయం చేయండి సార్.
ఇప్పుడు ట్రీట్మెంట్ చేసి ఏదైనా అయి ఉంటే దానికి రెస్పాన్స్, దానికి ఏదైనా ఇచ్చేయచ్చు. ట్రీట్మెంట్ చేయకుండా మీరు ఆడుకుంటారు.
మేము నిండు ప్రాణాలతో మీ దగ్గరికి వచ్చేది ఎందుకు?
మీ సెక్యూరిటీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు తాగేసి ఉన్నారు సార్.
మీరు ప్రాణాలు కాపాడుతారనేసి మేము వచ్చినాము.
కావాలంటే మీరు చెక్ చేసుకోండి సార్. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి జ్ఞానం కూడా లేదు సార్.
రెస్పాన్సిబిలిటీ లేదు సార్ అసలు మెయిన్గా.
బయట పో అంటారు. అదేం సార్ మీరు ఇచ్చేది మర్యాద మాకు?
ఒక్కసారి చెక్ చేయండి సార్, ఇప్పుడు ఇమ్మీడియట్ గా చెక్ చేయండి
ఇప్పుడు మాకు హాస్పిటల్కి వచ్చి ధ్యానికి సార్ వస్తాము
నేను వాళ్ళని చేసి
సార్ చెప్పేది ఏంది సార్, మాకు మా ప్రాబ్లం మాకంటే
సారీ చెప్తే ప్రాణం వస్తుందా సార్?
సార్ చెప్తే కానీ ప్రాణం వస్తుంది సార్?
మాకంటే జీవితకాలంలో పోతుంటారు సార్.
రిటర్న్ ప్రాణం వస్తుందా?
నేను చూస్తాను. ఇప్పుడు నేనేం చెప్తానంటే ఫస్ట్ బాడీ
మేము కావాలనుకుంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటాం, అడుగుంటాం సార్.
మీ వల్ల మీకు ఇబ్బంది అవుతుంది, కానీ మాకు ప్రాణం పోయినా మాకేమవుతుంది?
నాకు ఇబ్బంది కాదమ్మా వాళ్ళకి.
మాకేం
మాకు
సరే, ఎలా న్యాయం చెప్తారు చెప్పండి సార్. ఇప్పుడు ఈ పాప ఉండదు, ఇంకొక బిడ్డ ఉన్నాడు, వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలా? మేము ఏం న్యాయం చేస్తాం? ఏమైంది
జ్వరం వచ్చింది పాపం ఇక్కడ మా తప్పు అది
చెప్పండి సార్.
సార్, మీ వల్ల కాలేదని చెప్పేయచ్చు కదా, మేము వేరే తీసుకుని వెళ్ళిపోతాం కదా. ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉందని ఎందుకు వస్తారా?
ఇక్కడ మాకు అంత ఫెసిలిటీ లేదు, మీరు ఎక్కడ బయట చూసుకోమని అంటే మేము మా బాధ మేము పడింటాం కదా సార్.
వాడు ఏం చెప్పారంటే ఎక్స్రే తీసి చెప్తాను.
ఈసీజీలో చెప్పారు, ఏమి లేదు అని చెప్పారు సార్. వాళ్ళు చెప్పిందే కదా సార్, మాకు తెలుసా?
నార్మల్ అని చెప్పారు.
మాకు తెలిసిందే కదా సార్.
ECG normal.
మీరు చెప్పేదే కదా సార్, మేము
ప్రాబ్లం వస్తే ఏం చేయాలి సార్? ఆక్సిజన్ పెట్టాలి కదా సార్.
వాళ్ళు చెప్పేది అంటే జరిగి ఉండొచ్చు, ఇప్పుడు ఆయన అంటాడు అది జరిగి ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు అంటాడు. ఆ ఎప్పుడు ఆ డాక్టర్ అంటాడు.
ఎమ్మెల్యే కంప్లీట్ చేశారు, ఎమ్మెల్యే గారు మేనేజర్ వచ్చిన తర్వాత ఇక్కడ స్పందన లేదు. మీరు చేసిన ఇది వల్ల ప్రభుత్వం చెడ్డపోయారు. మీ ఎవరు సమాధానం చెప్తారు? మీరు అపోలో ఎట్ అంటున్నారు, ఇన్ఛార్జ్ అంటున్నారు,
హాస్పిటల్
ఇన్ఛార్జ్. దీనివల్ల ప్రభుత్వం చెడిపోయారు, ఎమ్మెల్యే చెడిపోయారు. మీరు రెస్పాండ్ గారు. 6 గంటలకు వచ్చారు.
వాళ్ళే సీనియర్.
ఏం ఇంజక్షన్ గూగుల్లో పెట్టి చూస్తారు సార్.
వాళ్ళే సీనియర్.
గూగుల్లో కొట్టి చూస్తారు ఇంజక్షన్ వేసేదానికి.
6 గంటలకు వచ్చారు పేషెంట్ మందు ఆ లేడీ పాప ఇంతవరకు పెట్టి ఈ టైంలో పంపిస్తున్నారు. దారిలో జరిగితే దేవుడు పేషెంట్ మీకు చేతగా చెప్పేయాలి, మాకు చేత కదని. నెంబర్ 1. నెంబర్ 2, ఈ కుటుంబానికి ఖచ్చితంగా మీరు న్యాయం చేయాల్సి ఉంది. ఆల్రెడీ ఎస్ఐ గారు చెప్పి, సిఐ గారు చెప్పాను, కేసు రెస్పాండ్ చేయాల్సి ఉంటే మీరు ఖచ్చితంగా యాజమాన్యం, ఆ చిన్న పిల్లలు వాళ్ళకైతే న్యాయం చేయాల్సి ఉంది. ఇప్పుడు సిఐ గారు హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇది ఉన్నారు. ఎమ్మెల్యే మీద గౌరవంతో కాము ఉన్నారు. అదే వేరే అంటే వేరే విధంగా హాస్పిటల్ దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ వల్ల ప్రభుత్వం చెడ్డ పేరు రాదు.
చెప్పండి వాళ్ళకి పెట్రోల్
ఏం మీ తరపు నుంచి మాకేం సార్ సార్, ఏం చేస్తారు, ఏం న్యాయం చేస్తారు?
వయసు పెద్దది చిన్న
పిల్లలు
సార్, ఎంత చూడండి సార్ పాప.
కూలికి పోయి వీళ్ళ పిల్లకాయలు సాకుతా ఉంది. ఇప్పుడు ఈమె ఇట్లా అయిపోతే వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది
వాళ్ళ హస్బెండ్ ఎక్కడ ఉండాలని తెలియదు.
ఇద్దరు ఈమె చనిపోయిందని చెప్తే ఇద్దరు రాలి అతను.
ఆత్మకూరు సార్.
ఆత్మకూరు విలేజ్ సార్.
ఏదో కూలీగా నాలుగు పోయి చేసి ఆ పిల్లకాయలు సాగుతాను. ఇప్పుడు ఈమె పిల్లలంటే ఇప్పుడు ఆ పిల్లకాయల భవిష్యత్తు ఏమి? అది చెప్పండి.
సార్, అసలు ఇంట్లో చూసుకునేదానికి లేదు, ఈ ఉంటేనే చూసుకునేదానికి యారు ఎట్లా చూసుకోరో ఏమో సార్.
సార్, జరిగిన ఫ్యాక్ట్ ఏమంటే సార్, వాడు వేరే డాక్టర్ సార్, డాక్టర్ కాపాడిన డాక్టర్ అనుకుంటాం. వాళ్ళిద్దరు కనికరిస్తారు, సెక్యూరిటీ సార్, సెక్యూరిటీ మనం బయట పోండి. ఎక్కడ న్యాయం సార్ ఇది?
పోలీస్ ఫోన్ చేయండి.
మన ప్రజలు.
కానీ మీకైనా పోలీస్.